నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ ఓన్లీ ట్రూత్ విత్ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రేపటి నుండి జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాలకు హాజరు అయ్యేటటువంటి అవకాశం ఉందా అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద క్వశ్చన్ మార్క్ కనబడుతున్నది. ఎందుకంటే గతంలో కేసీఆర్ కు ఆరోగ్య పరిస్థితి బాలేక, సరే తన కాలు విరిగింది కాబట్టి తనను యశోద దవాఖానకు తరలించారు, తను పోలేకపోయిండు అసెంబ్లీకి సంబంధించిన సెషన్స్ కి. అప్పుడు కూడా బడ్జెట్ కి సంబంధించిన అంశం తెరపైకి వచ్చినది. తర్వాత శ్వేత పత్రం కూడా విడుదల చేసింది కాంగ్రెస్ ప్రభుత్వము. కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలు వాళ్ళు ఖర్చు పెట్టినటువంటి ఖర్చు, వాళ్ళు చేసినటువంటి దుబారా దందా, కాళేశ్వరం పేరిట లేకపోతే సెక్రటేరియట్ అని, ప్రగతి భవన్ అని అనేకమైనటువంటి కోణాలలో సో జరిగినటువంటి పోయిన అసెంబ్లీ సెషన్స్ లో కీలకమైనటువంటి అంశాలను కాంగ్రెస్ ప్రభుత్వం తెరపైకి తీసుకొచ్చినది. తర్వాత భట్టి విక్రమార్క సో తను డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నాడు, తర్వాత ఆర్థిక శాఖ మంత్రిగా కూడా వ్యవహరిస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కూడా రేపటి నుండి సుమారు 10 రోజుల వరకు అసెంబ్లీ సెషన్స్ జరిగేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. సో వచ్చే నెల ఆగస్టు 2వ తారీఖు లేదా 3వ తారీఖు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించిన విదేశీ పర్యటన ఉన్నటువంటి నేపథ్యంలో సుమారు ఒక 10 రోజులు లేదా 9 రోజులు జరిగేటటువంటి అవకాశం ఉన్నది. ఇది బడ్జెట్ కి సంబంధించిన సెషన్స్ ఒకటి, తర్వాత సో అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాల పైన ప్రత్యేక సమావేశాలు అసెంబ్లీలో పెట్టుకుందామనే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది. సో దాంట్లో కొన్ని కీలకమైనటువంటి అంశాలు వస్తున్నది. అసెంబ్లీ సమావేశాల్లో జరిగేటటువంటి అంశం ఒకటి జాబ్ క్యాలెండర్ అనేటటువంటి ఒక అంశం తెరపైన ఉన్నది. తర్వాత జాబ్ నోటిఫికేషన్లు ఒకటి, తర్వాత ఏదైతే నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి చర్చ, తర్వాత బీఆర్ఎస్ పార్టీ కొన్ని ప్రధానమైనటువంటి డిమాండ్లను ముందు పెట్టేటటువంటి అవకాశం కనబడుతున్నది. అంటే చాలా క్లియర్ గా ఇప్పుడు వినబడుతున్నటువంటి అంశం ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి అట్లనే ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్నటువంటి వ్యక్తి దాదాపు 2 సార్ల ఆయన చాలా క్లియర్ గా ముఖ్యమంత్రిగా తెలంగాణ రాష్ట్రానికి వ్యవహరించిండు. అంటే ఆయన పోయేటటువంటి సిచ్యువేషన్ ఉందా అసెంబ్లీకి? సో గతంలో కూడా కేసీఆర్ పోలేదు, సరే ఆరోగ్యం బాగాలేదు కాబట్టి పోలేదు అనుకుందాం. సో ఈ రోజు హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి హరీష్ రావు ఏం మాట్లాడుతున్నారంటే, చాలా మంది ప్రెస్ మిత్రులు హరీష్ రావును ఒక క్వశ్చన్ చేసే ప్రయత్నం చేసారు. సార్ మరి రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి కదా, మరి కేసీఆర్ ఏమైనా అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందా అంటే అది మేము చెప్పలేమండి అంటాడు. ఇంకా డిసైడ్ కాలేదని చెప్పలేము. కేసీఆర్ ఏమైనా పెద్ద వ్యక్తా చెప్పకపోవడానికి? ప్రతిపక్షం అంటే ప్రజల పక్షాన ఉండాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ కు ఉంటది. ఎందుకంటే ఓడిపోయిండు, 39 సీట్లు వచ్చినాయి. ఇప్పుడు ఏం చేయాలా? తెలంగాణ ప్రజల పక్షాన సమస్యల పైన అసెంబ్లీలో క్వశ్చన్ చేయాల్సిన రైట్ ఉంటది. అసెంబ్లీలో ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం మాట్లాడాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ కు ఉంటది. సో గతంలో ఇటు ఈటల రాజేందర్ కానివ్వండి, లేకపోతే రాజా సింగ్ కానివ్వండి, రఘునందన్ రావు కానివ్వండి, వీళ్ళు భారతీయ జనతా పార్టీలో ఉండి అసెంబ్లీలో వాళ్ళు క్వశ్చన్ చేస్తా ఉంటే వాళ్ళ గొంతులు నొక్కేసేటటువంటి ప్రయత్నం చేసినారు. సో పోయిన అసెంబ్లీలో హరీష్ రావుని ఓవైపు విద్యుత్కు సంబంధించిన విషయం కానివ్వండి, లేకపోతే కాళేశ్వరానికి సంబంధించిన అంశం కానివ్వండి, ఓఆర్ఆర్ రింగ్ రోడ్లకు సంబంధించిన అంశం, దాదాపు 7 లక్షల కోట్ల రూపాయల అప్పు ఎట్లా జరిగింది, ఏ విధంగా ఈ అప్పు చేసేటటువంటి ప్రయత్నం చేసిరు, ఏది విద్యుత్కు సంబంధించిన విషయంలో 80,000 కోట్ల రూపాయలు అనుకుంటా, ఈ 80,000 కోట్ల రూపాయలు అప్పు ఎట్లా చేసినారు, భద్రాద్రి పవర్ థర్మల్ ప్రాజెక్ట్ కి, యాదాద్రికి సంబంధించిన పవర్ థర్మల్ ప్రాజెక్ట్ కి ఏ విధంగా మీరు కరెంట్ ని సప్లై చేసిరు, ఛత్తీస్గఢ్ నుండి ఎక్కువ ధరకు ఎట్లా కొనుగోలు చేసిరు, ప్రతి అంశం పైన శ్వేతపత్రం వైట్ పేపర్ ని రిలీజ్ చేసేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేసినది. సో ఇప్పుడు కూడా అసెంబ్లీ బడ్జెట్ కి సంబంధించిన అంశంలో సో ఏ ఏ శాఖకి ఎంత ఖర్చు పెట్టాలా బడ్జెట్, సో విద్యకి ఎంత, వైద్యానికి ఎంత, ఇతర అంశాలకి ఎంత, సో ప్రధానంగా ఒక ప్రణాళిక తయారు చేద్దాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు 10 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయడానికి రెడీగా ఉన్నది. సో ఇప్పుడు సార్ ఏం చేయాలా, కేసీఆర్ సారు దాదాపు 10 సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా తెలంగాణ ప్రజల సొమ్ముతోటి జీతాలు తీసుకొని సారు దర్జాగా ప్రగతి భవన్ లో, ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో తినడము, పడుకోవడం, వేరే ఆప్షన్ ఏం లేదు కేసీఆర్ కు. సరే కేటీఆర్ అటు ఇటు తిరిగిండ్లే, అది సెకండరీ. ఆయన తిరిగినప్పటికీ కూడా వాళ్ళ నాయన ముఖ్యమంత్రి కాబట్టి ఏదో ఈయన సార్ ఉప ముఖ్యమంత్రి కంటే ఎక్కువ అయిపోయిండు. ఇక ఉప ముఖ్యమంత్రి కూడా అప్పటికి మనం కేటీఆర్ అనుకున్నాము, ఇన్ఛార్జ్ గా వ్యవహరించిండు, వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు. సో కేసీఆర్ ప్లేస్ లో కేటీఆర్ తిరిగేటటువంటి ప్రయత్నం చేసిండు. సరే, పాయింట్ నెంబర్ 2. కానీ కేసీఆర్ ఏం చేసిండు గతంలో అనే పాయింట్ ఒకటి రేజ్ అవుతున్నది. సెకండ్ పాయింట్, కేసీఆర్ అసెంబ్లీకి వచ్చిండు, ఎప్పుడు వచ్చిండు? ప్రమాణ స్వీకారం చేయడానికి. గజ్వెల్ ఎమ్మెల్యేగా నేను ప్రమాణ స్వీకారం చేస్తున్నా, ఎమ్మెల్యేగా ఉంటున్నా అనేటటువంటి కోణంతో అసెంబ్లీకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసినాడు. తర్వాత ఒక్కసారి కూడా కేసీఆర్ తన మొహాన్ని చూపించేటటువంటి ప్రయత్నం చేయలేదు. కానీ ఇప్పుడు ఒక చర్చ వినబడుతున్నది కాంగ్రెస్ వర్గాలలో, అట్లనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్గాలలో కూడా. బీఆర్ఎస్ ఎల్పీ విలీనానికి సంబంధించినటువంటి మీటింగ్ రేపు తెలంగాణ భవన్ లో జరిగేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. అంటే మీటింగ్ ఉంది కాబట్టి కేసీఆర్ అసెంబ్లీకి రాకపోవచ్చు అనేటటువంటి చర్చ ఒకటి. తర్వాత కేసీఆర్ ఇంకో అంశంలో కూడా ఉన్నాడు. రేవంత్ రెడ్డి నాకంటే చిన్నోడు, రేవంత్ రెడ్డి మంత్రి పదవులు అనుభవించలేదు, కీలకమైనటువంటి అంశాలలో లేడు, సడన్ గా ముఖ్యమంత్రి అయిపోయిండు. సో గతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్ష పాత్ర పోషించినప్పుడు అనేక విధాలుగా అరెస్ట్ చేసినాము, అనేక విధాలుగా ఇబ్బందులు పెట్టినాము, అక్రమ కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లకు తరలించినాము, జైల్లో పెట్టేటటువంటి ప్రయత్నం చేసినాము, చాలా నానా రకాలుగా ముప్పతిప్పలు పెట్టినాము. సో ఇప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గరికి పోయి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి నేను ప్రతిపక్ష కుర్చీలో కూర్చొని, సో రేవంత్ రెడ్డి నా పైన సెటైర్లు వేస్తూ ఉంటే, రేవంత్ రెడ్డి నా పైన కామెడీలు చేస్తూ ఉంటే, నన్ను క్వశ్చన్ చేస్తూ ఉంటే నేను ఇప్పుడు ఆన్సర్ చెప్పాలా? సో నాకంటే చిన్నోడికి నేను ఆన్సర్ చెప్పాలా అనే ఆలోచనలో కూడా కేసీఆర్ ఉన్నట్టుగా కొంత నడుస్తున్నటువంటి చర్చ.
తర్వాత ఇంకోటి ఏంటంటే 7 లక్షల కోట్ల రూపాయలు ఎట్లా అప్పైంది, మీరు ప్రగతి భవన్లో చేసినటువంటి దందా ఏంది, మీరు సెక్రటేరియట్లో చేసినటువంటి అన్ని అంశాలపైన క్వశ్చన్ చేసేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేకపోతే ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా చాలా మంది మాట్లాడుతున్నారు బయట. సో ఎమ్మెల్యేలు మాత్రం ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము, మీరు ఫోన్ ట్యాప్ చేయించి 2018లో గెలిచిరు కదా అని చెప్పి క్వశ్చన్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ ని ఖతం చేసిరు కదా అనేటటువంటి అంశం పైన మాట్లాడే అవకాశం ఉండొచ్చు. కానీ కేసీఆర్ ఒకవేళ అసెంబ్లీకి పోతే, అంటే పోయినా పోతాడు సారు పెద్ద, ఎందుకంటే గతంలోనే తను తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు లేకపోతే వేరే దగ్గర ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కేసీఆర్ మాట్లాడిండు, ఈసారి వస్తున్నా, వస్తే మాత్రం ఖచ్చితంగా పకడ్బందీ ఆధారాలతోనే వస్తా అనే మాటని కూడా కేసీఆర్ చెప్పిండు. కాబట్టి కేసీఆర్ ఇప్పుడు కాళేశ్వరానికి సంబంధించిన వీడియో ఫుటేజ్ తో అసెంబ్లీకి పోదామనే ఆలోచనలో ఉన్నాడు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా ఏ కాళేశ్వరం పనిచేయదిగా అయిపోయింది, దాని పని అయిపోయింది అనుకున్నాడు. కానీ ఇప్పుడు కాళేశ్వరం నుండి నీళ్లు యథావిధిగా పోతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. కాబట్టి కాళేశ్వరాన్ని బోగస్ అన్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు కాళేశ్వరం ఏది ఆ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశంలో గేట్ల లోపటి నుండి నీళ్లు పోతున్నది వాస్తవమా కాదా, అది కూలిపోతుందని చెప్పినావు, గట్టిగా వానలు పడితే అది మొత్తం ఎక్కడికక్కడ వరదలు లెక్క పారిపోతుందని చెప్పినావు, మరి ఎందుకు పోలా, మరి పోకపోవడానికి గల కారణం ఏందని చెప్పి కేసీఆర్ కౌంటర్ ఇచ్చేటటువంటి సిచ్యువేషన్ కూడా రేపు అసెంబ్లీలో ఉండొచ్చు అనే చర్చ వినబడుతున్నది. తర్వాత అన్ని కోణాల పైన కేసీఆర్ కూడా మాట్లాడేటటువంటి అవకాశం ఉండొచ్చు అనే అంశం ఒకటి. తర్వాత రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఉంటే నేను రాను, నాకంటే చిన్నోడు, ఆయన ఏమన్నా అంటే నేను తీసుకోలేను, 10 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా సడన్ గా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయిండు, ఇప్పుడు ఆయన క్వశ్చన్ చేసిన దానికి నేను సమాధానం చెప్పలేను కావచ్చు అనే కోణంతో కూడా కేసీఆర్ పోకపోవచ్చు. కాబట్టి హరీష్ రావు, కేటీఆర్ ఈ రోజు సమాధానం చెప్పలేకపోతున్నారు. వస్తాడా మీ బాప అంటే ఏమో సార్ మాకు తెలియదు, పెద్ద మనిషి కదా, ఇంకా డిసైడ్ కావాలా? ఏం డిసైడ్ కావాలా కేసీఆర్? దేనికి డిసైడ్ కావాలా? డిసైడ్ కావాల్సినటువంటి అవసరం ఏమున్నది? ప్రతిపక్షం అంటే ప్రజల పక్షం, పోవాలా, మాట్లాడాలా? ఏది మాట్లాడకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు సంబంధించినటువంటి అంశంలో కేసీఆర్ క్వశ్చన్ చేయాల్సిన రైట్ ఉన్నది, మాట్లాడాల్సిన రైట్ ఉన్నది. ఎందుకు మాట్లాడలే? మేము కూడా విధ్వంసాలు చేసినాము, మేము కూడా అరాచకాలు చేసినాం, మేము కూడా గిదే దందా చేసినాం, కాబట్టి మేము మాట్లాడితే మా పరువు ఉండదనే ఆలోచనలో కేసీఆర్ మాట్లాడాల. తర్వాత కేటీ రామారావు మాట్లాడిన తూతూ మంత్రం తుమకాయ మంత్రం మీద మీదనే ఆయన గట్టిగా క్వశ్చన్ చేసిన దాఖలాలు ఎక్కడా చూడలే. ఉస్మానియా యూనివర్సిటీలో బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు పోయి నిరుద్యోగులకు సపోర్ట్ చేద్దాము అనే ఆలోచనలో పోతే నిరుద్యోగులు తరిమి కొట్టిర్రు. ఆ సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. కాబట్టి కేసీఆర్ కు మాట్లాడేటటువంటి అర్హత లేకుండా పోయింది. కాబట్టి ఇప్పుడు అసెంబ్లీకి పోతే అసెంబ్లీలో కూడా మమ్మల్ని క్వశ్చన్ చేయొచ్చు, 10 సంవత్సరాలు నేను ఫామ్ హౌస్ లో ప్రగతి భవన్లోనే ఉన్నా కాబట్టి నువ్వు ఏం చేసినావయ్యా బాబు అని చెప్పి నన్ను క్వశ్చన్ చేయొచ్చు అనే ఆలోచనలో ఉన్నారు. తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన విషయంలో కూడా అసెంబ్లీలో చర్చ రావచ్చు అనే ఒక అంశం వినబడుతున్నది. తర్వాత జిహెచ్ఎంసీకి సంబంధించిన ఎన్నికల అంశం కూడా చర్చకు రావచ్చు అనేటటువంటి ఒక అంశం కనబడుతున్నది. సో బడ్జెట్ సెషన్స్ మాత్రం వాడి వేడిగా కనబడుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు ఎవరు? కేటీ రామారావు, హరీష్ రావు, కేసీఆర్, తర్వాత మల్లారెడ్డి, వీళ్ళు నలుగురు కూడా ధీటుగా మాట్లాడే అవకాశం ఉన్నది. ఇటువైపు ఏమో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, తర్వాత సీతక్క, తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, వీళ్ళు బలంగా మాట్లాడేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. అంటే దాదాపు ఇటు ఐదుగురు, ఇటు నలుగురు, ఈ నలుగురు ఐదుగురు రేపు హోరాహోరీగా కొంత పోటీ ఉండొచ్చు. మీన్ మాట్లాడడానికి ఒక యుద్ధం ఏర్పడవచ్చు. నువ్వు సై అంటే నేను సై అనేటటువంటి సిచ్యువేషన్ ఉండొచ్చు. కానీ కేసీఆర్ నాకు తెలిసి అయితే మ్యాక్స్ అంటే కొంత నడుస్తున్నటువంటి చర్చ బీఆర్ఎస్ పార్టీ వర్గాలలో కూడా కేసీఆర్ రేపు పోకపోవచ్చు. ఇంకోటి, రేవంత్ రెడ్డి ఉంటే నేను రాను, నా వల్ల కాదు. ఎందుకు కాదంటే సారు గతంలోనే జంపు కొట్టిండు, ఇప్పుడు కూడా అసలు కేసీఆర్ 1% అయినా మాట్లాడిండా? 1% అయినా? ఏది పార్లమెంట్ కి సంబంధించిన ఎన్నికల విషయంలో ప్రచారానికి పోయిండు, ప్రచారాలలో అనేక గప్పాలు కొట్టిండు. కానీ ఇప్పటిదాకా కేసీఆర్ ఒక్క ఇష్యూ పైన కూడా క్వశ్చన్ చేయాల, ఒక్క ఇష్యూ పైన కూడా ప్రెస్ మీట్ పెట్టాల. అసలు ప్రతిపక్ష పార్టీ నేత, కీలకమైనటువంటి వ్యక్తి, క్యాబినెట్ హోదాలో ఉండాల్సినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి వ్యక్తి ప్రతిపక్షంలో ఏడి కేసీఆర్ యాడున్నాడు? అసలు 1% మాట్లాడేందుకు? ప్రజల పక్షాన నిలబడాల్సినటువంటి బాధ్యత కేసీఆర్కు ఉంటది కదా. తెలంగాణ ఉద్యమకారుడు అన్నాడు కదా, నేను లేకపోతే తెలంగాణ లేదన్నాడు కదా, మరి ఏడిపోయిండు సారు? సో రేపు కేసీఆర్ అసెంబ్లీకి పోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. సో ఖచ్చితంగా రేపు అసెంబ్లీకి పోవాలా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని క్వశ్చన్ చేయాల్సిన అవసరం ఉంటది. ఇదేనా నీ పరిపాలన అంటే అని చెప్పి నువ్వు క్వశ్చన్ చేయాలా. ఎందుకంటే 6 గ్యారంటీలకు సంబంధించిన విషయంలో కాంగ్రెస్ పార్టీ అనేక తప్పిదాలు చేస్తూనే వచ్చింది. క్వశ్చన్ చేయాలా కేసీఆర్. కాబట్టి ఖచ్చితంగా కేసీఆర్ అసెంబ్లీకి పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ పోకపోవచ్చు అనేటటువంటి అంశం వినబడుతున్నది. 40% కేసీఆర్ అసెంబ్లీకి పోవడానికి రెడీగా లేడు. వాళ్ళు అడిగేటటువంటి ప్రశ్నలకు కేసీఆర్ సమాధానం ఇవ్వలేకపోవచ్చు. ఎందుకంటే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీ పోయి నిలుచున్నాడు, కార్యఖండాలు కప్పుకున్నాడు, బయటకు వచ్చిండు, కథం. సో కేసీఆర్ కూడా రేవంత్ రెడ్డిని ఫేస్ చేసే అంత లేదు అనే చర్చ వినబడుతున్నది. సో బయట మాట్లాడుతున్నాడు తప్ప అసెంబ్లీకి పోయి గట్టిగా క్వశ్చన్ చేయకపోవచ్చు, మాట్లాడకపోవచ్చు. కాంగ్రెస్ నేతలు అడిగేటటువంటి ప్రశ్నలకు కేసీఆర్ జవాబు చెప్పలేకపోవచ్చు. ఎందుకంటే 10 సంవత్సరాలు వీళ్ళు చేసినటువంటి ఆర్థిక దుబారాకు సంబంధించిన విషయంలో వాళ్ళు గట్టిగా క్వశ్చన్ చేసే అవకాశం ఉందనే చర్చ మాత్రం పూర్తి స్థాయిలో వినబడుతున్న పరిస్థితి. సో కేసీఆర్ రేపు పోతాడా పోడా అనేది బిగ్ క్వశ్చన్. కానీ కేసీఆర్ ఒకవేళ అసెంబ్లీకి పోకపోతే మీ ఎమ్మెల్యే పదవికి మీరు రాజీనామా చేయండి అంటూ కూడా చాలా మంది ప్రజలు అడుగుతున్నటువంటి ప్రశ్న. దయచేసి మీరు రాజీనామా చేయండి పోకపోతే, లేదా వెళ్ళకండి, మీ ఇష్టం ఇక అది అని చెప్పి చాలా మంది పబ్లిక్ అయితే చెప్తున్నటువంటి అంశం. సో చూడాలా రేపు కేసీఆర్ అసెంబ్లీకి పోయే సిచ్యువేషన్ ఉంటుందా ఉండదా, ఎలాంటి కోణాలు ముందుకు తీసుకొస్తాడు, కొన్ని డిమాండ్లు కూడా పెట్టే అవకాశం ఉన్నది. సో దీనికి ఇంత బడ్జెట్, దీనికి ఇంత బడ్జెట్ కేటాయించాలని చెప్పి సో బీఆర్ఎస్ కి సంబంధించిన ప్రతిపక్ష పార్టీ కొన్ని అంశాలను కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పేటటువంటి సిచ్యువేషన్ ఉందనేటటువంటి అంశం కూడా వినబడుతున్న పరిస్థితి. రుణమాఫీ పైన రేపు పెద్ద ఎత్తున చర్చ నడిచేటటువంటి అవకాశం కూడా ఉంది.
రైతు భరోసా పైన పెద్ద ఎత్తున చర్చ నడిచేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. తర్వాత మహిళలకు ఇస్తానటువంటి 2500 రూపాయలకు సంబంధించిన అంశంలో కూడా పెద్ద ఎత్తున చర్చ ఉన్నది. 6 గ్యారంటీల పైన ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ రేపు విరుచుకుపడేటటువంటి సిచ్యువేషన్ మాత్రం ఉన్నది. గవర్నర్ ప్రసంగం తర్వాత వీళ్ళ వాడి వేడి స్టార్ట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉంది. దాదాపు 10 రోజుల పాటు చాలా ఘాటుగా అసెంబ్లీ సమావేశాలు నడిచేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది.